వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. సో పవన్ ఇలాఖాలో జగన్ జగన్మోహన్ రెడ్డి గారి కాలు మోపటం అనేది ఇది కాస్త ప్రత్యేకతని సంతరించుకున్నటువంటి అంశంగా చూడొచ్చు. సో పబ్లిక్ కూడా బాగానే వచ్చినట్టున్నారంటారా Kusampudi గారు, ఏమంటారు?
బ్రహ్మనాయుడు గారు, మీకు ప్యాన్లో ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం అండి. సరే, రాష్ట్రంలో అకాల వర్షాలు వరదలతోటి మన విజయవాడ వచ్చినటువంటి వరదలు కావచ్చు, కృష్ణానదికి వచ్చిన వరదలు కావచ్చు, ఇప్పుడు ఏలేరు తాండవ రిజర్వాయర్లకు సంబంధించినటువంటి వరదలు కావచ్చు, ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలుగా అందరూ వారు పరామర్శిస్తారో, తోచినంత సాయం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రభుత్వ సాయం ఎలాగా ఉంటుంది, ప్రభుత్వ ప్రభుత్వ కార్యక్రమాలు చేసుకుంటూనే ఉంటారు.
అవును.
దాంతోపాటు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, సినిమా రంగాలు కావచ్చు, వ్యాపార వ్యక్తులు, పారిశ్రామిక వ్యాపార అందరూ కూడా ముందుగా బాధితులను రక్షించాలనే ఉద్దేశంతో ముందుకు ఉంటూ ఉంటారు. నేను అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, రెండుసార్లు వెళ్ళారు విజయవాడ వరదముఖ ప్రాంతానికి, ఇప్పుడు పిఠాపురం ప్రదర్శన కూడా వెళ్ళారు, పరామర్శించారు. కానీ ఏదైనా ఒక రూపాయి సాయం చేశారా? ఒకటి, విజయవాడ వరదలకు సంబంధించి కోటి రూపాయలు అనౌన్స్ చేశారు.
ఓకే.
ఆయన అనౌన్స్ చేసిన అమౌంట్ ఏ అకౌంట్కి పంపించారు, ఎవరికి ఇచ్చారు?
సో అది ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన అడుగుదాం, అది నేను నోట్ చేస్తాను.
నేను అంటుంది నేను అంటుంది ఇవన్నీ నేను అంటుంది బాధ్యత కలిగిన రాజకీయ పార్టీ ఏదైనా కూడా ప్రజలు ఒక విపత్తులో ఉన్నప్పుడు ఖచ్చితంగా వారికి ఏ విధమైనటువంటి రాజకీయాలు లేకుండా ఆ సమయంలో సాయం చేయడానికి మాత్రమే ఉంటారు తప్ప విమర్శలు మాత్రం ఉండదు.
అవును
మీకు గుర్తుందో లేదో, కేరళకు వరదలు వచ్చినాయి. కేరళకు వరదలు వచ్చినప్పుడు ఆ వరదల ప్రాంతాలను సందర్శించడానికి అక్కడ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు కూడా ఒకే హెలికాప్టర్లో వెళ్ళారు, ఒకే హెలికాప్టర్లో వెళ్ళారు వరద ప్రాంతాలను సందర్శించడానికి.
అవును.
అటువంటి రాజకీయాలు మనం చూడగలమా?
ఇంక ఇప్పుడేం చూస్తాం సార్?
<laughs> సరే, ఒకటి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి నిన్నటితో మూడు నెలలు కంప్లీట్ అయింది, నాలుగు నెలలు ఈ రోజుతోటి స్టార్ట్ అయింది. ఇది వర్షాకాలం ప్రాంతం. వర్షాకాలం ముందు వేసవకాలంలో ఏదైనా ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తారు, సమ్మర్ సీజన్లోనే చేస్తారు. అది కాలువల పూడ్చివేత కావచ్చు, లేకపోతే గుర్రపు డెక్క తీర్థం కావచ్చు, ఆధునీకరణ అన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అన్నీ కూడా సమ్మర్ సీజన్లో చేస్తారు. మరి గత సమ్మర్ సీజన్లో ఏదైనా ఒక్క రిజర్వాయర్కి ఒక ఇరిగేషన్ ప్రాజెక్టుకి సంబంధించి ఏదైనా కార్యక్రమాలు జరిగినాయా? పోనీ గత వేసవకాలం వదిలేయండి, గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని జరిగినాయి? గ్రామాల్లో మనకి గుర్రపు డెక్క తీయడానికి కానీ, కాలువల ఆధునీకరణ కానీ నీటి సంఘాలు కూడా ఉంటాయి. గత ఐదు సంవత్సరాలు నీటి సంఘాలకు ఎన్ని లేవు
వాటి ప్రెసిడెంట్లు ఉంటారు ఉంటారు అవును, గ్రామాల్లో నాకు ఐడియా ఉంది.
ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడికెక్కడ పైనుంచి వచ్చిన వాటర్ని కిందకి వెళ్ళడానికి, పొలాలకు అందుబాటులోకి అంద వెళ్ళడానికి గుర్రపు డెక్క ఏమైనా వస్తుంటే తీయడం, గట్లు ఆధునీకరణ చేయడం లాంటి కార్యక్రమాలు చేస్తారు ఇరిగేషన్ డిపార్ట్మెంటే.
సో కాలువల మీద లస్కరు అనేటువంటి డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళు పనిచేస్తారు.
అయ్యో చాలా ఉంటాయండి పనులు. అది అందుకని ఏం చేస్తారు, ఎక్కడికక్కడ నీటి సంఘాలు ఏర్పరిచి అక్కడ ఉన్న రైతులకే సాధికారత ఇస్తారు. అటువంటిది ఏదన్నా ఉందా, జరిగిందా? పోనీ ఉత్తరాంధ్ర మహేంద్ర తనయ ప్రాజెక్టు కానించి ఇప్పుడు ఏలూరు రిజర్వాయర్ కావచ్చు, తాండవ రిజర్వాయర్ కావచ్చు, లేకపోతే పోలవరం కావచ్చు, లేకపోతే బుడమేరు ఇది కావచ్చు, అన్నమయ్య ప్రాజెక్టు కావచ్చు, ఏదైనా సరే ఒక ప్రాజెక్టుకి సంబంధించి ఏదైనా కార్యక్రమం ఆ భద్రత విషయంలో కావచ్చు, దానికి సంబంధించినటువంటి విషయాలు కాదు, ఏదైనా కార్యక్రమం గత ఐదేళ్లలో జరిగిందా? ఇప్పుడు అన్నమయ్య ప్రాజెక్టే ఉంది. నేనేమంటే అన్నమయ్య ప్రాజెక్టుకి సంబంధించి ఆ రోజున నలభై నాలుగు మంది మృతి చెందారు, పదిహేను మంది గల్లంతయ్యారు, ఐదు గ్రామాల్లో నీట కనుమరుగైనాయి.
అవును
అది ఒక కేస్ స్టడీ అనేది ఆ రోజున మన పార్లమెంట్లో కూడా కేంద్ర జలశక్తి మంత్రి మాట్లాడారు. అది కదా విపత్తు అంటే, మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే అది నేను అంటుంది.
అవును.
ఇది ఇప్పుడు మనకి ఏమవుతుందంటే ఆంధ్రప్రదేశ్ మన దిగువనున్న రాష్ట్రం, పైన కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర, తెలంగాణలో ఎక్కడ వరదలు వచ్చినా వర్షం వచ్చినా నీరు పల్లమెరుగు కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మీదుగానే సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే నీటిని ఆపలేము, ఆపితే ఏదోలా ముంచుతుంది. కాబట్టి దానికి ఏం చేయాలి? ముందునే గట్లు ఆధునీకరణ, లేకపోతే అక్కడ ఆక్రమణ ఏమంటే ఆక్రమణలు తొలగించుకోవడం, అది ముందస్తు చర్యలు చేసుకుంటూ ఉండాలి ప్రభుత్వం.
సో గ్రామాల మీద ఊరి మీద పడకుండా తరలించటం.
ఎంతవరకు అంటే ఎంతవరకు తీసుకోవాలి ఏంటి అన్నది ఒక ప్రణాళిక విధానం, ఇంజనీరింగ్ విధానం అధికారులతో కావచ్చు నిపుణులతో సందర్శించి చేయాలి. అటువంటి కార్యక్రమాలు గతంలో ఏమన్నా జరిగినాయా? ఇది క్వశ్చన్ మార్క్. మీరు గమనించుంటే బ్రహ్మనాయుడు గారు, మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు ఇమీడియట్గా ప్రభుత్వం ఏంటంటే ప్రజల ప్రాణ నష్టం ఎంత మ్యాక్సిమం తగ్గించాలి, అదేవిధంగా ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ రక్షించాలి, వాళ్ళకి ఆహారం కానీ తాగునీరు కానీ మందులు కానీ ఇవన్నీ వాళ్ళు సమకూర్చాలి. అక్కడ రాజకీయాలు మాట్లాడకూడదు, వాళ్ళు ఎవరైనా సరే అంటే అదే కార్యక్రమంలో ఉన్నారు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి విమర్శించారో అప్పుడే కూటమి ప్రభుత్వం నుంచి విమర్శలు వచ్చినాయి. ఈ రోజు ఈ ప్రమాదం జరగడానికి గతంలో మీరు తీసుకున్న నిర్లక్ష్యం కాదా అని మాట్లాడవలసి వచ్చింది.
అవును
నేను అంటుంది అది. ఇప్పుడు అంటుంది ఒక బాధ్యత కలిగినటువంటి ఒక పార్టీ నాయకుడు అనుకుందాం, ఆయన పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రజెంట్.
అవును.
ఆయన కానీ ఆయన పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ, ఎందుకంటే ఆయన భారతదేశంలోనే ధనిక రాజకీయ రాజకీయ నాయకులు ఆయన ఒకడు, గతంలో భారతదేశంలోనే ధనిక ముఖ్యమంత్రి ఆయన.
అంటే ఇక్కడ వాస్త ఓకే, నేను దాన్ని దాన్ని అగ్రి కదా.
నేను అంటుంది
ధనిక ఎమ్మెల్యేలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారనేది మనం దాన్ని కూడా గుర్తు చేసుకోవాలి కూసుంపూడి గారు.
నేను ఆయన భార్య భార్య గారు కూడా ఒక కోటి రూపాయలు ఇచ్చారండి ఆమె.
అవును.
నేను అంటుంది ప్రజా సంఘాలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీకి కొంతమంది రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, లేకపోతే కొన్ని సంస్థలు కావచ్చు, సినిమా రంగం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు అందరూ ఇదే విధంగా సాయం చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు కోటి రూపాయలు, తెలంగాణ గవర్నమెంట్కు కోటి రూపాయలు స్వయానా ముఖ్యమంత్రికి అందజేశారు.
ముఖ్యమంత్రి
అదే సందర్భంలో ముంపు ముంపుకు గురైనటువంటి గ్రామాలకు సంబంధించి లక్ష రూపాయలు చొప్పున వాళ్ళకి అకౌంట్ డైరెక్ట్గాను వేసి ఆ కార్యక్రమం చేసుకుంటూ వచ్చారు.
వాళ్ళు అంటే సార్ ఇవ్వాలంటే పెద్ద మనసు ఉండాలిగా, అందరికీ ఉండాలిగా.
నేను అంటుంది ఒకటి, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా కోటి రూపాయలు అనౌన్స్ చేశారు. ఆ ఇచ్చిన అమౌంట్ ఏ అకౌంట్కి ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, లేకపోతే ఆ కోటి రూపాయలు ఏమైనా ఇచ్చారు, వారికి సంబంధించిన నేను ధనికుడనే కాదు, ధనిక పేదనే ఉండదండి అక్కడ.
అంటే పవన్ కళ్యాణ్ గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ధనికుడు అంటారా మీరు?
అక్కడ పది రూపాయలు ఇచ్చినవాడు కూడా ధనికుడే.
అవును.
నేను అంటుంది గతంలో కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి యాభై లక్షలు, తెలంగాణ ప్రభుత్వానికి యాభై లక్షలు, సారీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కోటి రూపాయలు, తెలంగాణ గవర్నమెంట్ కోటి రూపాయలు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కోట్లు ఇచ్చారు. ఇప్పుడు
ఓకే.
నేను అంటుంది డైరెక్ట్గా అప్పుడు ప్రభుత్వం ఎవరున్నారో ఏంటి అనేది కాదు అక్కడ, అంతే.
అప్పుడు జగన్ గారు సీఎంగా ఉన్నారు, అయినప్పటికీ కూడా
సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చారా లేదా? ఇచ్చారు.
తెలంగాణ గవర్నమెంట్కి యాభై లక్షలు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి యాభై లక్షలు, కేంద్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు ఇచ్చారు.
యాభై యాభై సెంటర్కి కోటి. అప్పుడు వైసీపీ నుంచి పెద్ద ఎత్తున డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు సినిమా వాళ్ళు, సోను సూద్ గారు ఇచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి సినిమా వాళ్ళు ఇవ్వట్లేదు, పాపం వీళ్ళని తిట్టారు.
ఆ విధంగా రెండు కోట్లు ఇచ్చారు. నేను అంటుంది బాబా సినిమా వాళ్ళు ఎప్పుడు బాగా ఆ మాటలు ఎప్పుడు వాళ్ళే పడతారు.
వాళ్ళు డబ్బులు ఇచ్చేది వాళ్ళే, మాటలు పడేది వాళ్ళే.
నేను నేను అంటుంది ఈ రోజున అక్కడికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సరే వెళ్ళారు, పిఠాపురం ఒక బాధ్యత గల రాజకీయ నాయకుడు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి బాధితులకు ఏమైనా సహాయం అందుతుందో అని అడగడంతో పాటు తాను కూడా ఇదో విధంగా ఏమైనా సాయం అందించారా? అది అందించకపోగా ఎందుకు విమర్శలు? నేను అంటుంది పవన్ కళ్యాణ్ గారు ఏమో సినిమా ఆర్టిస్ట్ అని, చంద్రబాబు డ్రామా ఆర్టిస్ట్ అని, మేము అంటాం మీరు జైలు ఆర్టిస్టా అని అడగ.
అవును, చంద్రబాబు నాయుడు గారు డ్రామా ఆర్టిస్ట్ అని.
ఇది ఈ విమర్శలు విమర్శ సమయం కాదు.
అంటే ఎందుకు అండి ఇవి ఈ ఈ విమర్శల వల్ల పే పేదల కడుపు నిండదు.
నేను అంటుంది నేను అంటుంది అక్కడ పేదవాడికి, ఆకలితో ఉన్న పేదవాడికి ఇమీడియట్గా చేయవలసింది సాయం చేయాలి. పరామర్శ చేస్తే ఆడి కడుపు నిండదు.
రైట్, కోసంపూర్ గారు మళ్ళీ వస్తాను. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దానికి సంబంధించి హైలైట్ ఒకసారి విందాం, అసలు ఆయన ఏం మాట్లాడారు అనేది. ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్యే గారు కూడా జాయిన్ అయ్యారు కాబట్టి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ప్లీజ్ చేయండి ఒకసారి.
చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. ఒకవైపున ఏలేరు రిజర్వాయర్కు సంబంధించి ఫ్లడ్ కుషన్ మేనేజ్మెంట్లో పూర్తిగా విఫలమై కావాలని ఒక మ్యాన్ మేడ్ ఫ్లడ్ క్రియేట్ చేసి రైతులందరినీ కూడా ఇబ్బంది పాలు చేసి ప్రజలందరినీ ఒకవైపున ఇబ్బంది పాలు చేసి ఇంకా వేలెత్తి చూపిస్తాడు జగన్ మీద. నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి దాదాపు నాలుగు నెలలు అయిపోయింది. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదన్నా జరుగు, ఎక్కడన్నా జరుగు, ఏమన్నా జరుగు, దానికి కారణం జగన్ అంటాడు. ఎక్కడేమన్నా జరుగు, కారణం జగన్. విజయవాడలో వరదలు వచ్చినా జగన్, ఏలేరు రిజర్వాయర్ వచ్చినా జగన్, ఆంధ్ర రాష్ట్రంలో కోవిడ్ వచ్చినా జగన్. చంద్రబాబు నాయుడు గారి గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయలేకపోయినా కారణం జగన్, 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 జగన్. అయ్యా చంద్రబాబు, నాలుగు నెలలు అయిపోయిందయ్యా నీ ప్రభుత్వం వచ్చి, ఇంకా జగన్ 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 అని చెప్పి జగన్ నామం చేయడం కాదు నువ్వు చేయాల్సింది, రాష్ట్ర ప్రజలకు నిజాయితీతో పాలన చేయడం నేర్చుకోని అడుగుతా ఉన్నా.
సో మనతోటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తాడిపర్తి చంద్రశేఖర్ గారు కూడా జాయిన్ అయ్యారు. సో వారితో మాట్లాడే ముందు ఒక్కసారి వర్మ గారు, ఏంటండి ఏం జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేయటమే చంద్రబాబు నాయుడు గారికి ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన దగ్గర